ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మరి కొద్ది నిమిషాలు మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యాన్ని మనం చూసినట్లయితే ఈ లోకంలో మరి పురుషుడు కానీ స్త్రీ కానీ ప్రభువును అంగీకరించి ప్రభునామంలో బాప్టిజం పొంది దేవుని కుమార్తెలుగా దేవుని కుమారులంగా మనం ఉంటున్నాం. అయితే మనం దేవుణ్ణి మరి దుఃఖపరిచే వరంగా ఉంటున్నామని దేవుని వాక్యం మరి సెలవిస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మను దుఃఖపరచుట అంటే దేవునికి వ్యతిరేకముగా, ఆయన కుమారుడికి వ్యతిరేకంగా, యేసు ప్రభుల వారికి వ్యతిరేకమైన జీవితాన్ని మనము జీవించడం. మన జీవితం ద్వారా దేవునికి మనము దుఃఖము కలగజేయడం ద్వారా దేవుణ్ణి మనం పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఉంటాం. అపొస్తలుల కార్యములు మనము గమనించినట్లయితే అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే అననీయ సప్పీరాలు ఇద్దరు భార్యాభర్తలు తమ భూమిని అమ్మి కొంత దాచిపెట్టుకొని కొంత మరి అపొస్తలుల పాదాల యొద్ద వేయడానికి వచ్చినప్పుడు పేతురు అడుగుతూ ఉంటారు, ఇంతకే మీరు భూమిని అమ్మితిరా అంటే ఇంతకే అమ్మితిమి అని అంటూ ఉంటారు. అప్పుడు పేతురు, ఎందుకు నువ్వు మరి దేవుణ్ణి శోధించుటకు అబద్ధం ఆడుతూ ఉన్నావు అనగానే మరి అననీయ అక్కడ చనిపోవడం జరుగుతూ ఉంటుంది. కొద్ది నిమిషాల తర్వాత తన భార్య వచ్చి సేమ్ అలానే మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంతకే అమ్మితిరా అంటే ఇంతకే అమ్మినామని ఆమె కూడా అబద్ధం చెప్తూ ఉంటుంది. ఎందుకు దేవుని ఆత్మను మరి దేవుని ఆత్మకు మీరు విరోధంగా అబద్ధం ఆడుతూ ఉన్నారు అని చెప్పినప్పుడు ఆమె కూడా చనిపోవడం జరుగుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, అననీయ సప్పీరాలు వారి జీవితంలో వారు చేసిన పని ఏంటి? న్యాయంగానే అమ్మినారు. మరి దేవునికి ఇవ్వాలనుకున్నప్పుడు ఇవ్వచ్చు, ఎందుకు అబద్ధం ఆడాలా? వారి దగ్గర ఉన్నప్పుడు అది వారిదే, వారి డబ్బే. కానీ దేవుడి దగ్గరకు వచ్చి మరి దేవునికి ఇద్దామన్నప్పుడు కొంత ఆపుకొని కొంత మరి ఇవ్వడం దేవుణ్ణి ఆత్మను వారు దుఃఖపరిచినట్లుగా, దేవుణ్ణి వారు మోసపరిచినట్లుగా వారు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, భార్యాభర్తలు ఒకరికి తెలియకుండా ఒకరు అబద్ధాలు ఆడి మరి మృతి పొందినట్లుగా మనము గమనిస్తూ ఉంటాం. ఇలా మనం ఎన్నోసార్లు దేవుణ్ణి మరి పరిశుద్ధాత్మను దుఃఖపరిచిన వారంగా మనము ఉంటా ఉంటాం. ఒక ఆత్మీయుడిగా, ఒక ప్రార్థన పరుడుగా మరి మనం ఉండి మన జీవితంలో అబద్ధమైన ఒక కోణంలో అబద్ధమైన బ్రతుకును బ్రతుకుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, ఎంత ఘోరమైన జీవితము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని చూసి ఆనందించవలసిన సమయంలో మనము దేవునికి దుఃఖకరణంగా మనం జీవిస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథంలో అంటాను, నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటున్నావు కానీ నువ్వు మృతుడవు అని వాక్యం అంటా ఉన్నది. మనం పై యొక్క జీవితాన్ని చూసుకొని మనం మంచిగానే ఉన్నాం అనుకుంటున్నాం, కానీ మనం చచ్చిపోయిన వారంగా దేవుడి మన క్రియలు చచ్చిపోయినవిగా దేవునికి కనిపిస్తూ ఉన్నాయి. మనమేమో బాగున్నామని అనుకుంటా ఉంటాం. అవును ప్రియులారా, చాలామంది ఆత్మీయతన అనే ఒక ముసుగును కప్పుకొని బయటికి మరి లోపల దొంగలాగా అబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఆ అబద్ధమైన జీవితం జీవించడం వలన పరిశుద్ధాత్మను మనము దుఃఖపరుస్తూ ఉంటాం. సంఘములో మరి పరిశుద్ధాత్మను కుమ్మరింపబడకపోవడానికి కారణం ఏంటిదంటే సంఘము నిజ స్థితిలో ఉండకపోవడం, యథార్థతలో సంఘము ఉండకపోవడం వలన పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరగటం లేదు. ప్రభునందు ప్రియులారా, మరి క్రీస్తు ఎలా ఉన్నాడో మనము అలా ఉండాలని వాక్యం చెప్తా ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, కావున మీరు ప్రియులైన పిల్లలను పోలి క్రీస్తుని నడుచుకొనుడి. మనం ప్రియులైన పిల్లలను పోలి మరి దేవుడు ఎలాగున్నాడో, ఆయన ఏ విధంగా నడుచుకుంటున్నాడో ఆ విధంగా మనము నడుచుకోవాలి. దేవుడు నడిచినట్లుగా మనం నడవడం లేదు. దేవుడు మాట్లాడినట్టుగా మాట్లాడడం, దేవుని యొక్క ప్రవర్తన ఉన్నట్లుగా మనము జీవించటం లేదు. లోకంలో మన ప్రవర్తన వేరే విధంగా ఉంటా ఉంటుంది. చర్చికి వచ్చినప్పుడు ఒక విధంగా, లోకంలో ఉన్నప్పుడు ఒక విధంగా మనం బ్రతుకుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోవాలని పౌలు చెప్తా ఉంటాడు. మనం పౌలుని పోలి నడుచుకున్నట్లయితే క్రీస్తుని పోలి మనము నడుచుకున్నట్లే. నువ్వు క్రీస్తుని కాకుండా వేరే వ్యక్తిని నువ్వు అనుసరించినట్లయితే నువ్వు సాతాను పోలి నువ్వు నడుచుకున్నట్లే. లేవీకాండము 19వ అధ్యాయం 2వ వచనంలో వాక్యం సెలవిస్తారు, నేను పరిశుద్ధుడను గనక మీరు పరిశుద్ధులై ఉండుడి. హిబ్రూలో కాదేష్ అంటే పవిత్రత, పరిశుద్ధమైన దేవుడు.
దేవుడు పరిశుద్ధుడు కనుక మనం మన జీవితంలో కూడా పరిశుద్ధతను కలిగి మనము జీవించాలి. ఈ దినాలలో ప్రియులారా, మన యొక్క వస్త్రధారణ మారిపోయింది. మనం వేసుకునే బట్టలలో మరి మార్పును కలిగినాయి. అనేక మంది మరి లోకంలో దేవుడు కప్పుకోవడానికి వస్త్రాలు ఇస్తే ఆ వస్త్రాలను మనము కొద్ది కొద్దిగా మరి చిన్నగా చేస్తూ లోకంలో అసహ్యమైన వస్త్రధారణ కలిగి బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి లోకంలో అనేకమైన మరి రేపులు, అనేకమైన స్త్రీల పట్ల జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క స్త్రీల పట్ల జరిగే అగత్యాలకు కారణం ఏంటంటే మన యొక్క వస్త్రధారణ బట్టే. ఆదికాండం 34వ అధ్యాయం మనం చూసినట్లయితే యాకోబు కనిన కుమార్తె దీనా ఆ దేశము కుమార్తెలను చూడవెళ్ళిందట. చూడవెళ్ళినప్పుడు ఆ దేశంలో హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచింది. దీనా ఇంట్లో ఉండక ఆ దేశపు కుమార్తెలను చూడడానికి వెళ్ళినప్పుడు హమోరు కుమారుడగు షెకెము ఆమెను మరి ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచింది. ప్రియులారా, అప్పుడు ఎంత ఘోరం జరిగింది తెలుసా? ఆ షెకెంలో ఉన్న ప్రతి ఆ హమోరు కుమారుడగు ఆ దేశంలో ప్రతి ఒక్కరిని చంపేశారు. పెద్ద కత్తివాత జరిగింది. ఎంత ఘోరమైన ప్రమాదం జరిగింది చూడండి. మన ప్రవర్తన వలన, మన యొక్క జీవితం వలన ఎదుటి వారికి మనం అభ్యంతర కారణంగా ఉంటా ఉన్నాం. యాకోబు కుమార్తె దేశంలో చూడడానికి ఎందుకు వెళ్ళాలి? ఇంట్లోనే ఉండొచ్చు కదా. అనేక మంది మరి పిల్లలు, స్త్రీలు ఇలాంటి మాట వినకపోవడం వల్ల ఇలాంటి కార్యాలు దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఈ దినాలలో యవన స్త్రీలు తల్లిదండ్రుల యొక్క మాటలు వినడం లేదు. లోకంలో వెళ్ళి వాళ్ళ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని నామమునకు, తల్లిదండ్రుల నామమునకు అవమానం కలగజేస్తున్నారు. చాలామంది మరి చనిపోతూ ఉన్నారు. చాలామంది మరి దుఃఖక్రాంతులుగా వారి జీవితాన్ని మరి గడుపుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, పురుషులు కూడా అంతే. పురుషుల యొక్క జీవితంలో తల్లిదండ్రుల మాటలు వినకుండా చాలామంది గంజాయిలకి, చాలామంది మరి అనేక వ్యసనాలకి బానిసలవుతూ వ్యభిచారస్తులుగా, తాగుబోతులుగా ఈ లోకంలో మరి తయారవుతూ దేవుని నామానికి, దేవుణ్ణి దుఃఖపరిచే వారిగా వారు తయారవుతూ ఉన్నారు. ఈ లోకాన్ని దేవుణ్ణి అనుసరించవలసిన మార్గమును మర్చిపోయి ఈ లోకాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ప్రస్తుత కాలాన్ని మనం గమనించినట్లయితే ఈ లోకంలో సెల్ ఫోన్ వచ్చింది. సెల్ ఫోన్ ద్వారా 24 గంటలు మరి ఆ సెల్ ఫోన్ చూస్తూ సెల్ ఫోన్ ద్వారా వారి యొక్క జీవితాలను మరి వారి యొక్క జీవితాలను వాళ్ళు ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు. ఈ దేశంలో మరి ప్రపంచంలో దాదాపు 529 కోట్ల మంది మరి ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాను వినియోగించుకుంటా ఉన్నారు. వారి సంఖ్య 40 నుంచి 60 కోట్ల వరకు. ఇలా మొబైల్ ఫోన్ను వాడి వారి యొక్క జీవితంలో ఆ మొబైల్ ఫోన్లో వచ్చే ప్రతిదాన్ని వారు అనుసరిస్తూ వారి జీవిత విధానాన్ని వారు కోల్పోతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి మనం గమనించినట్లయితే పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం మనం చూసినట్లయితే, జడలు అల్లుకొనుట, బంగారు నగలు పెట్టుకొనుట, వస్త్రములు ధరించుకొనుట వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం మీ హృదయ అంతరంగం స్వభావం మీకు అలంకారంగా ఉండవాలని దేవుడు మాట్లాడతాడు. అలంకారం బయట అలంకారము అలంకారం కాకుండా హృదయ అంతరంగ స్వరమును హృదయ అంతరంగ స్వభావమును మనము అలంకారంగా ధరించుకోవాలని వాక్యం సెలవిస్తున్నది. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. నువ్వు తయారైనప్పుడు బయట వారి కోసం తయారు కాకూడదు. నీ వస్త్రధారణ దేవునిని మహిమపరిచేదిగా ఉండాలి. నీ నడక, నీ ప్రవర్తన, నీ చూపు సమస్తమును దేవునిని మహిమపరిచే విధంగా ఉండాలి. అట్లా కాకుండా లోకం కొరకు నువ్వు బ్రతికినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధాత్మను నువ్వు దుఃఖపరిచేవానిగా, దుఃఖపరిచేదానిగా నువ్వు ఉంటా ఉంటావు. కాబట్టి ప్రియులారా, ఆ దినాన మరి పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు మరి పరిశుద్ధాత్మను పొందుకొని వారు శక్తిమంతులై సువార్తను ప్రకటించడం జరిగింది. వారికి ఉన్న ధనమును, వారికి ఉన్న డబ్బును బట్టి వారు అతిశయించలేదు, కానీ దేవుని బట్టి వారు అతిశయించడం మొదలుపెట్టినారు. అందుకే ఇతర సంఘాలు పెంతెకోస్తు డినామినేషన్ వారు అలంకరణ చేసుకోరు. వాళ్ళు చాలామంది, కొంతమంది మరి పరిశుద్ధాత్మను మార్మనసును పొందుకున్నప్పుడు వారు ఏం చేస్తారంటే నగలు అన్నీ తీసేసి సాధారణమైన వస్త్రధారణతో మరి దేవుణ్ణి స్తుతించడం జరుగుతూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మరి దేవుణ్ణి మనం ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుణ్ణి దుఃఖపరిచే వారిగా మన వస్త్రధారణ కానీ, మన ప్రవర్తన కానీ, మన జీవితం కానీ ఉండరాదు.
దేవుణ్ణి మహిమపరిచేవారు, దేవుణ్ణి ఘనపరిచేవారు వాళ్ళను వాళ్ళు తగ్గించుకొని ఉంటారు. దేవుడు వారిని హెచ్చిస్తారు. ఒక విశ్వాసిగా మన ప్రవర్తన, ఒక విశ్వాసిగా మన యొక్క జీవితము, మన యొక్క జీవితాన్ని దేవునికి మనము అప్పజెప్పాలి, అప్పజెప్పుకోవాలి మన జీవితాన్ని. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు అరణ్యంలో మరి ఉన్నప్పుడు దేవుడు వారికి సమస్తమును దయచేసినాడు. వాళ్ళ వస్త్రాలు, వారి యొక్క చెప్పులు, వారి యొక్క సమస్తం అది ఎప్పుడూ ఖరాబ్ కాలేదట, కొత్తగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి తిరుగుబాటు చేసినారు. చాలామంది మరి సనిగినారు, విసిగించినారు. ఆయన చేసిన కార్యాల పట్ల సంఖ్యాకాండము 14వ అధ్యాయం 22వ వచనంలో, నేను ఐగుప్తులో చేసిన సూచక్రియలను నా మహిమను చూచిన ఈ మనుష్యులు ఈ 10 మారులు నా మాట వినక నన్ను పరిశోధించిరి. ఇశ్రాయేలు ప్రజలు మరి దేవుడు చేసిన అద్భుతాలను బట్టి దేవుని నామమును మహిమపరచక ఆయనను శోధిస్తూ ఉన్నారు. అట్లనే మనము కూడా మన ప్రవర్తనను బట్టి ఆయనను శోధిస్తూ ఉన్నాం. దేవుని నామమును మహిమ తీసుకోవాల్సిన మనము కూడా ఆయనను శోధించేవారుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మరి ఈ లోకంలో మనల్ని బట్టి దేవునికి మహిమ రావాలి కానీ మనల్ని బట్టి దేవుని యొక్క ఆత్మ దుఃఖపరచబడకూడదు. అందుకొరకే కదా దేవుడు కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన యొక్క మహిమను మనకు అనుగ్రహించినాడు. కావున ప్రభునందు ప్రియులారా, దేవుడు మన ద్వారా ఘనత పొందినట్లుగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీద ఉండి ఆయన కార్యాల ద్వారా ఆయన మహిమపరచబడినట్లుగా మన జీవితాల్ని మనము ఆయనకు అప్పజెప్పుకొని ఆయనను మనము ఘనపరిచే వారిగా మన జీవితాన్ని చేయునట్లుగా దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.